నాయకుడు చెయ్యప్పుడు లేనోళ్లకు దానం చేసేట్టు ఉండాలి, తనకు లేకపోయినా సరే ప్రజల కోసం ఖర్చు చేసేట్టు ఉండాలి. కానీ జగనన్న లాంటి నాయకులు మాత్రం ఏ నూటికో కోటికో ఒక్కరు ఉంటారండి. చెప్పుకోటానికి మాత్రం అన్న ప్రజాసేవకుడు, కానీ జోబీలోంచి రూపాయి తీసివాడు. అప్పట్లో 2019 ఎన్నికలకు ముందు అన్న దీనాతి దీనంగా మొహమెట్టి అయ్య పేరు చెప్పుకొని ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని అడుక్కున్నాడు. ఒక్క ఛాన్స్ ఇస్తే అన్న ఫోటో ఇంట్లో ఎట్టుకున్నట్టు చేస్తానన్నాడు. 30 ఏళ్ళు రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలిస్తానని కలబొలి కబుర్లని చెప్పాడు. అయ్యో నిజమే కావచ్చు అని జనం నమ్మి ఓట్లేసి గెలిపిస్తే చెప్పినట్టుగానే ప్రజలందరి ఇళ్లలో జగనన్న ఫోటో వచ్చి పడింది. అది ఏదో అన్న పాలన నచ్చేయి ప్రజలు ఇంట్లో ఎట్టుకున్న ఫోటోలు కాదు, బలవంతంగా తన ఫోటోను జనమంతా జేబులో ఎట్టుకుని తిరిగేట్టు చేశాడు. నచ్చినా నచ్చకపోయినా చివరికి బాత్రూమ్ గోడల మీద కూడా జగనన్న ఫోటోలే ఉండేట్టు చేశాడు. 5 ఏళ్లు జగనన్న చేసింది ప్రజాపాలన కాదు, ఫోటోల పాలన. సరిహద్దు రాళ్ళ దగ్గర నుంచి పాస్బుక్ల దాకా ప్రతి ఒక్క దానిపైన జగనన్న ఫోటోలు ఇంట్లోకి చేరిపోనాయి. జగనన్న ఫోటోల పిచ్చితో ప్రజాధనం నీళ్ళ ఖర్చయిపోయినది. ప్రజలు రోడ్ల గురించి అడిగితే పింఛన్లు ఆపేస్తామన్నారు, కానీ ఫోటోలకు మాత్రం వందల కోట్లు తగిలేశారు. ప్రజల డబ్బులతో అప్పనంగా ప్రచారం చేసుకున్నాడు అన్న. కూకుంటే ఫోటో, నిల్చుంటే ఫోటో, ఆసుపత్రికి వెళ్తే ఓపీ కార్డు మీద ఫోటో, రేషన్ కార్డు మీద ఫోటో, ఇంటి గుమ్మం దగ్గర నుంచి ఇంట్లో పిల్లలు చదువుకునే పుస్తకాల దగ్గర నుంచి వాళ్ళ బ్యాగుల దగ్గర నుంచి వాళ్ళ బ్యాగుల దగ్గర నుంచి చివరికి అంగన్వాడీ కేంద్రాల్లో ఇచ్చే కోడిగుడ్లను కూడా వదలకుండా ఫోటోలు వేయించుకున్నాడు జగనన్న. అన్నిటికీ మించి ప్రజల భూముల మీద కన్నేహి వాళ్ళ పాస్బుక్ల మీద కూడా తన ముద్ర వేసుకున్నాడు. మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజల భూముల మీద కూడా అప్పులు చేసి ఇంకో 10 ప్యాలెస్లు కట్టుకుందామనే ప్లాన్ వేశాడు. కానీ రాబోయే ప్రమాదం ప్రజలు ముందే గ్రహించారు కాబట్టి అన్న సీటు చింపారు. నిజానికి పాస్బుక్ల మీద రాజముద్ర మాత్రమే ఉండాలి, అది ప్రజల ఆస్తి. కానీ జగనన్న తన ఆస్తిలో ఫీలింగ్ అయిపోనాడు. అప్పుడు ఆ రాళ్ల మీద పాస్బుక్ల మీద జగనన్న ఫోటో వేయించుకోవడానికి ప్రజల డబ్బు వందల కోట్లు ఖర్చు చేశాడు. ఇక ఇప్పుడు ఆ ఫోటోల్ని తీసేయడానికి కూటమి ప్రభుత్వానికి ఖర్చు పెట్టక తప్పటం లేదు. జగనన్న ఫోటోలు లేకుండా మళ్ళీ కొత్త పాస్బుక్లు ఇస్తోంది ప్రభుత్వం. ఆయన చేసిన తప్పుకు ప్రజల డబ్బు వ్యర్థంగా పోతుంది. ఇప్పటికే అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఎగ్గుపప్పులకు, ప్యాలెస్లకు, హెలికాప్టర్లకు, చుట్టూ 900 మంది సెక్యూరిటీకి, లండన్ టూర్లకు, సిద్ధం మీటింగులకు, సైకో సినిమాలకు ఇట్ట ఎడాపెడా ప్రజల డబ్బులు దుబారా చేసి పారేశాడు. దరిద్రం ఏంటంటే అంత నాశనం చేసి కూడా తాను రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అంటాడు జగనన్న. శాలువాలు కప్పి సన్మానాలు చేయాలంటాడు. అట్లాంటి మాటలు ఎట్టా మాట్లాడబుద్ధి అవుతుందో ఎట మరి. ఇప్పటికీ జగనన్న మారడం లేదు, ఆ పిచ్చి ఇంకా ముదిరిపోనది.